ఖలీద్
మమ్మీ
ఏమన్నా తినడానికి చేసుకుందామా నాన్న?
చేసుకుందామా?
చూద్దాం కిచెన్లో ఈరోజు ఏమున్నాయో చూద్దాం, చూసి చేసుకుందాం. పాప రోజు పిల్లలు స్కూల్ ఇంట్లో ఉండబట్టి తినడానికి ఏం లేవు కదా, చూద్దాం ఈరోజు ఏం చేసుకుందాం ఇంట్లో.
అమ్మా ఏం చేద్దామమ్మా?
గులాబ్ జామ్ చేసుకుందాం నాన్న.
సరే అమ్మా.
గులాబ్ జామ్ ప్యాకెట్ కట్ చేస్తున్నా ఫ్రెండ్. ఒకటైతే సరిపోద్ది, కానీ రెండు ఉంటాయి కదా, రెండు చేసేద్దాం.
అమ్మా ఈ రోజు కంటే రేపు కూడా పనికొస్తాయి కదమ్మా.
రేపు కూడా ఉంటాయి కదా నాన్న,
సరే అమ్మా.
రెండు రోజులు వస్తాయి, ఏం కాదు. బాగా ఇట్లా అంతా ఇట్లా అనుకోవాలి ఫ్రెండ్స్, మొత్తం పిండి మొత్తం. పాలు కావాలంటే పాలు పోసుకోవచ్చు, పాలు లేనప్పుడు నీళ్ళతోనే చేసుకోవచ్చు, ఏం కాదు, బాగా వస్తాయి.
That is your choice.
పక్కన పెట్టిన ఫ్రెండ్స్, కొంచెం నీళ్ళు లైట్గా పోసుకోవాలి, ఎక్కువ పోసుకోకూడదు. ఎక్కువ పోసుకుంటే మళ్ళీ వేస్ట్ అయిపోద్ది. కొంచెం కలుపుకుంటా పోసుకోవాలి, మనకు అప్పుడు తెలిసిపోతుంది పిండి.
ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉండాలి ఫ్రెండ్స్.
పక్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి కొద్దిగా, ఎందుకంటే చేయికి జారిపోతుంది కదా, మొత్తం పిండి అంతా ఇట్లా అయిపోతుంటుంది. ఆయిల్ వేసుకున్నా కూడా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇట్లా. ఒక పావు గంట సేపు ఇట్లా కొంచెంసేపు నానబెట్టుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఇట్లంతా మొత్తం ఇట్లా ముద్దలక్క చేసుకున్నాం కదా, అట్లా కొద్దిసేపు ఉంచాలి.
కొద్దిసేపు ప్లేట్లు ఇట్లా ఉంచేసుకో. ఉంచేసుకున్నాక తర్వాత మళ్ళీ చూద్దాం. మళ్ళీ ఒక పావు గంట తర్వాత ఇట్లా నానబెట్టుకున్న తర్వాత ఇట్లా రౌండ్ చుట్టుకోవాలి ఫ్రెండ్స్.
Start.
ఇట్లా మొత్తం కొంచెం కూడా ఏ ఉంటలు రా ఉంటలు లేకుండా ఉండ ఉండాలి. గీతలు పడితే మళ్ళీ బాండిలు వేస్తే నూనె ఆయిల్ వేస్తే పగిలిపోతుంది.
స్టార్ట్.
ఇట్లా అన్నీ ఉంటలు చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిసేపు కొంచెం ఆరాలి మొత్తం. ఒక పది నిమిషాలు ఆరి నుంచి అంతలేక మనం బాండి పెట్టుకుందాం
Start.
Friends. బాండిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేసా ఫ్రెండ్ బాండిలో. అది కొంచెం వేడైనాక
Action.
Hi friends, మన చక్కెర దీంట్లో వేస్తున్నా ఫ్రెండ్స్. మన కొలత రెండు రెండు గ్లాసులు తీసుకుంటున్నాను నేను. మన ఇష్టం, స్వీట్ కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవాలి, తక్కువ కావాలంటే తక్కువ. నేనైతే కొంచెం ఎక్కువ తింటా రెండు గ్లాసులు వేసాను ఫ్రెండ్స్. వాటర్ అయితే వేసుకుంటున్నా, ఒక గ్లాస్ వేసా. మనం పాకం చూసుకోవాలి. పాకం లైట్ లైట్గా కొంచెం దూరంగా ఎక్కువ ముదరకుండా తక్కువలో ఉండేటట్టు చూసుకోవాలి ఫ్రెండ్స్. ముదిరిపోతే మళ్ళీ పాకు బాగుండదు.
Action.
Oil అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఆయిల్ వేడైంది, వేసిన. అంతలేక ఇది వే కలర్ వచ్చేసరికి అంతలేక ఇది చక్కెర పాకు రెడీ అవుతుంది. రౌండ్ ఉంటలు చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రెండ్స్ బాగా వస్తుంది. చాలామంది అట్లా వేసుకోరు, ఏమైతే మన పైలిపోతావేమనేసి ఇట్లా నువ్వు ఆయిల్ వేసినప్పుడు అనుకుంటాం, కానీ అట్లా ఏం లేదండి, కొంచెం బాగా వస్తుంది, చాలా స్మూత్గా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తున్నాయి ఇట్లా మొత్తం. కొంచెం బాగా ఎర్రగా వచ్చేటట్టు ఉండాలి ఫ్రెండ్స్. ఇట్లా దూరగా వేస్తే మళ్ళీ బాగుండదు. నేను చెప్పడం కాదు, అందరూ తెలుసు, కానీ నా ప్రాసెస్ నేను చెప్పేది మాత్రం చెప్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఇట్లా అయ్యే ఇట్లా ఉండాలి బాగా కలర్. ఇట్లా అయినప్పుడు మనం తీసుకోవాలి, తీసుకొని ప్లేట్లు వేసుకోవాలి. ఇట్లా అంటేనే బాగా వస్తుంది.
లోపల పచ్చిగా లేకుండా కొంచెం బాగా కలర్ ఇట్లా కలర్ ఎంచుకుంటే బాగుంటుందండి. చాలా తొందరగా కూడా అయిపోతుంది పని. కొంచెం పాకం వచ్చేసరికి లేట్ అవుతుంది కదండి ఉడికేలక, అంతలేక ఇవి వేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. పాక అయితే చూడండి ఇట్లా వస్తుంది, చూసుకోవాలి మనం బాగా ఎట్లా వస్తుందో, మంచి స్మెల్ వస్తుంది. కొంచెం ఏలక్కాయ పొడి ఉన్నా కూడా అది కూడా వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. తర్వాత చల్లారినాక పాక అయితే రెడీ అయిపోయిందండి. పాక చూడండి కొంచెం ఇట్లా వస్తుంది, బాగా మందంగా వస్తుంది, చేతికి మందంగా తగులుతుంది అన్నప్పుడు ఇంక వదిలేసేయాలి. ఇది చల్లగా అయిన తర్వాత వేసుకోవడం. పాక అయితే రెడీ అయిపోయిందండి ఫ్రెండ్స్. ఇవి చల్ల చల్లగా అయినాయి, చల్లగా అయినాయండి. దీంట్లో వేసేస్తున్నా.
మళ్ళీ చెప్పు.
చల్లగా అయినాయి ఇవి. ఇవి వేడి మీద వేయకూడదు, చల్ల మీద వేస్తే ఇది కూడా పాకు కూడా చల్లగా అయిన తర్వాత వేసుకోవాలి. కొంచెం నానాలి.
స్టార్.
నలుగుద్ది. గులాబ్ జామ్ రెడీ. ఇట్లా రెడీ అయిపోయినాయి చూడండి. చల్లగా అయినాక కొద్దిసేపు నాక.